Hi hello welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ హల్వా. మరి ఈ రెసిపీని హెల్తీగా మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా సొరకాయని తురుముకొని అందులో ఉండే వాటర్ని పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులో కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని కిస్మిస్లు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి రెండు మంచిగా దోరగా వేగిపోయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం ముందుగా తురుముకొని పెట్టుకున్న సొరకాయ తురుమును కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకొని మగ్గించుకోవాలి. ఇలా సొరకాయ తురుము అనేది పచ్చివాసన పోయి మంచిగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా కాచి చల్లార్చుకున్న చిక్కటి మేగడ పాలను కూడా పోసుకొని ఈ పాలతో పాటు ఈ తురుముని మంచిగా ఉడికించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఈ స్వీట్ అనేది మాడిపోతుంది. మాడిపోయి మనకి సొరకాయ తురుము పచ్చి పచ్చిగానే ఉండి టేస్ట్ బాగోదు. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఈ పాలతో పాటు ఈ తురుముని ఉడికించుకున్న తర్వాత ఇలా కాసేపటికి ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఇందులోకి పంచదార కానీ బెల్లం కానీ మన టేస్ట్ తగ్గట్టు, మనం ఎంత స్వీట్ తింటే ఆ స్వీట్నెస్ తగ్గట్టు మనం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పంచదార ప్లస్ బెల్లం రెండింటిని మిక్స్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అంటే స్వీట్ మంచి కలర్ వస్తుంది. కలర్ కోసం నేను కొంచెం బెల్లం యాడ్ చేసుకున్నాను. చాలామంది కలర్ కోసం ఫుడ్ కలర్స్ యూస్ చేస్తారు, కానీ ఫుడ్ కలర్స్ హెల్త్కి మంచిది కాదు, దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకని నేను ఫుడ్ కలర్స్ని అవాయిడ్ చేసి బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా దగ్గర పడిన తర్వాత మనం బెల్లం పంచదారని యాడ్ చేసుకొని ఇదంతా ఆ మిశ్రమానికి మంచిగా పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక 5-6 నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకి ఈ బెల్లం పంచదార పాకం అనేది సొరకాయ తురుము మంచిగా పీల్చుకొని ఈ స్వీట్ అనేది మనకి దగ్గర పడుతుంది. ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకుంటే కాసేపటికి ఈ విధంగా పంచదార బెల్లం అనేది మంచిగా కరిగిపోయి సొరకాయ తురుముకు పట్టి ఇలాగా చాలా యమ్మీగా తయారై ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి అలాగే మనం వేయించుకున్న జీడిపప్పులను కూడా వేసుకొని కలుపుకుంటే ఈ స్వీట్ ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కాబట్టి మనకి ఈ స్వీట్ రెడీ అయిపోయినట్టే. అంతే అండి, ఎంతో హెల్తీ అయిన సొరకాయ హల్వా రెడీ. దీన్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.